హలో అండి అందరికి.
తనైతే నాకు అదంతా అవసరం లేదు, నేను ఇచ్చిన పని నేను చేస్తున్నాను అనేసరికి నాకైతే ఒళ్ళు మండిపోయింది. నేనైతే నా తప్పు లేకపోయినా సరే నా ఈగో పక్కన పెట్టేసి రెండు మూడు సార్లు మర్యాదగా చెప్పాను, నా పేరు తుడిపే, నా పేరు తుడిపే అని.
అబ్బా. అరే
తను వినకపోతే నా తప్ప, మాట మాట పెరిగింది. ఇద్దరం జుట్టు జుట్టు పట్టేసుకున్నాము.
అబ్బా.
బా కొట్టుకున్నాం కొట్టుకున్నాం పొట్టు పొట్టు కొట్టుకున్నాము ఇద్దరమి జుట్టు జుట్టు పట్టుకొని. బెంచ్ మీద అయితే ఇద్దరం దొర్లాడేసాము. ఆ మారణ యుద్ధంలో కనీసం ఒక్కరు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా మమ్మల్ని తీయడానికి కూడా రాలేదు. నీట్ గా ఆయిల్ పెట్టుకొని వేసుకున్న జడలు చెదిరిపోయినాయి. అసలు పిచ్చి కుక్కలు కదా కొట్టుకున్నట్టు కొట్టుకున్నాం ఇద్దరమే. మమ్మల్ని చూస్తూ అటు బాయ్స్ గాని గర్ల్స్ గాని ఎలవరిపోయారనమాట మొహాలైతే. అంతకీ ఆ గొడవ అయితే తెగనే తెగలేదు. సాయంత్రం కాబట్టి ఇంటి బెల్ అయితే కొట్టేశారు. కొట్టుకుంటూనే ఉన్నాం అయినా గానీ ఇంటి బెల్ కొట్టినా గానీ కనీసం మా గొడవను తగ్గించడానికి క్లాస్ టీచర్ గాని క్లాస్ లో ఉన్న పిల్లలు గాని ఎవరు కూడా రాలేదు. ఇద్దరం కొట్టుకొని కొట్టుకొని అలుపు వచ్చేసింది. ఇంకా ఇంక చేసేదేమీ లేక ఇంకా తిట్టుకుండడం మొదలు పెట్టాము. తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళామన్నమాట. అలా జరిగింది.